కృతజ్ఞతలు తెలియజేయాలి మనము. వేటికి కృతజ్ఞతలు తెలియజేయాలి? తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలువారమగుటకు మనలను, మూడులో ఫుట్ నోట్లు ఏం రాయబడుతుంది? మిమ్మును పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు, మనలను మిమ్ములను పాలువారుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చేయవలెననియు ప్రతి దేవుని బ్రతిమాలు కొనుచున్నారు. ఆయన బ్రతిమలాడుకుంటున్నాడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇలాంటి వారికి మీరు ఇవ్వాలయ్యా అని. మనం ప్రార్థన చేయాల్సింది కూడా అదే, కృతజ్ఞతలు చెప్పాల్సింది కూడా ఇటువంటి వారి గురించే. తప్పిపోకుండా ఉండాలని, పరలోక రాజ్య నిమిత్తం నిరీక్షించే నీతిమంతులు తప్పిపోకుండా ఉండాలనే ప్రార్థన చేయాలి. వచ్చి తప్పిపోయిన వారు లోకాన్ని చూసి కృతజ్ఞతలు చెప్పి అవే దేవుడు అనుకుని ఆనందపడిపోయేవాళ్ళు, మాకు వచ్చేసినాయి మాకు వచ్చేసినాయి, మేము గొప్పోళ్ళు అయిపోయాం మేము గొప్పోళ్ళు అయిపోయాం, ఇక్కడ గొప్ప అక్కడ గొప్ప అక్కడ గొప్ప, ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ గొప్ప, అలాగా బహుమానాన్ని చెడగొడతారు. జాగ్రత్త, ఇటువంటి వారు మీ బహుమానాన్ని పాడు చేస్తారు. అప్పుడే రావయ్యి వచ్చేసిన అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తారు. అందుకనే శిరస్సును హత్తుకొనని వాడు ఎవడైనా మీ బహుమానమును ఆ అపహరింపనీయకుడి. జాగ్రత్తగా ఉండండి. వచ్చేసినే వచ్చేసినా అని చెప్పి మీరు కూడా పరిగెత్తుకుని వెళ్ళిపోయి లైన్లు నుంచో మాకండి. వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో ఇదిగో చూడండి, మాకు రావటం గల కారణం ఇది, మేము మేము అడిగినట్టు మీరు అడగండి. దేవుడా ఇవ్వు, దేవుడా ఇవ్వు, దేవుడా ఇయ్యి, అది ఇవ్వు, దేవుడా ఇది ఇవ్వు, అది ఇవ్వు అని ప్రతిదీ అడగండి అడగండి. వాళ్ళు అడిగారు మేము పొందుకుని, మీరు అడగండి అడగండి అంటే అడగమాకండి. వాళ్ళు అడగమన్నట్టు అడగమాకండి. బైబిల్ ఏం అడగమందో అదే అడగండి. దేవుని చిత్తం ఏంటో అడగండి. అంతేగాని వాళ్ళకి ఇచ్చావు కదా నాకు కూడా ఇవ్వు, వాళ్ళకి ఒక బిల్డింగ్ ఇచ్చావు అందులో సగం నాకు ఇవ్వు, లేకపోతే పొలాలు ఇచ్చావు అందులో సగం ఇవ్వు, పెద్ద మందిరం ఇచ్చావు అందులో సగం నాకు ఇవ్వు, ఈ నువ్వు అడక్కో, నీకెందుకు మా నాకెందుకు అయ్యి? నువ్వు అడగాల్సింది ఆయన నిత్యరాజ్యములో తేజోవాసుల పరిశుద్ధుల సహవాసములో పాలు దయచేయా అని అడుగు. నీ చిత్తమైతే నీ సందేశాన్ని అందించగలటకు, నీ మార్గాన్ని తెలియపరచుటకు, ఆ నీ నీ మార్గాన్ని నేర్పుటకు అవకాశం ఇవ్వయ్యా, అది నిత్యరాజ్య నిమిత్తం నిమిత్తమై ఉండేటట్టుగా చెయ్యయ్యా అని చెప్పి ప్రార్థన చేయాలి. ఆయన మనల్ని అంధకార సంబంధమైనటువంటి అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. కొలసీ సంగమా, అలాగే వింటున్నటువంటి ఈ సంగమా, మన సంగమా, మన ఆత్మీయ మందిరమా, ఆత్మీయ మందిరాలారా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తాను ప్రేమించిన తన కుమారుని రాజ్య నివాసులుగా మన్న చేశాడు. ఈ లోకంలో ముఖ్యమంత్రిని చేశాడు కాదు, మంత్రిని చేశాడు, ఎమ్మెల్యేని చేశాడే కాదు, ప్రధానమంత్రిని చేశాడే కాదు, రాజ్య నివాసులుగా చేశాడు. సృష్టికర్త తన కుమారుడికి ఇచ్చినటువంటి రాజ్యములో రాజ్య నివాసులుగా చేశాడు. ఆ రాజ్య నివాసులుగా మనం అవ్వటానికి, అంధకార సంబంధం నుంచి విడుదల పొందడానికి తన కుమారుడిని మన కొరకు విమోచనగా అప్పచెప్పాడు. కొలసి సంగమా, మీరు గుర్తుపట్టండి. మీరు ఇంకా సర్వసంపూర్ణతలోకి వెళ్ళండి. అయ్యా ఏంటయ్యా లోబడ్డ వాడికి ఇంకా సమస్యలు ఏంటయ్యా అంటారు. లోబడ్డ వాడిని ఇంకా లోపల లోబడి లోబడి తీసుకెళ్తారు. అధికమైనటువంటి పుటము వేయబడేది వాడే, అంగీకరించి వచ్చిన వాడే. అందుకనే ఆ యవ్వనస్తుడు పంతొమ్మిదో అధ్యాయం మత్తయి సువార్తలో వచ్చిన యవ్వనస్తుడు ఏదైతే అడిగాడో ఆయన్నే దేవుడు ఆయనకే చెప్పాడు నన్ను వెంబడించని. అలాగే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో అధ్యాయంలో ఎవరైతే ఆయన మాటలుగా అక్కడ ఉన్నటువంటి మాటలు లోబడతారో వారికే చెప్తున్నాడు, ఇరుకు ద్వారం ప్రవేశించండి, విశాలానికి పోయే ద్వారం అధికంగా ఉంటది, మీరు బండ మీద ఇల్లు కట్టుకోండి. ఇవన్నీ కూడా చెప్పడం గల కారణం అదే. అందుకనే మీ బహుమానాన్ని ఎవడు కూడా అపహరించకుండా చూసుకోండి, మందిరంగా కట్టబడండి, ఆయన రాజ్య నివాసులుగా చేశాడు, దాని కృతజ్ఞతలు చెప్పండి. భూలోకం ఇచ్చిన వాటికి కృతజ్ఞతలు చెప్పే వాళ్ళని చూసి కంగారు పడకండి, అవన్నీ ఉండవు, తాత్కాలికమని బైబిల్ చెప్తుంది, నేను కాదు. ఏది ఉండదు, నేను విశ్వసిస్తున్నా ఉండవన్న సంగతి బైబిల్ చెప్తుంది. అందరూ చెప్తున్నారు ఏవి కనబట్టలేదు, ఈరోజు చాలా కనబట్టలేదు. కొన్ని దేశాలు ఎన్నో ఉన్నాయి మనకన్నా ముందు, కానీ దేశాలు దేశాలే కనబట్టలేదు. ఆఫ్టర్ ఆల్ ఉన్నటువంటి కొన్ని కొన్ని ఆస్తులేం కనబడతాయి, ఏమి కనబడవు. కాబట్టి ఆయన రాజ్య నివాసులుగా చేసినందుకు మనం కృతజ్ఞతలు తెలియపరచాలి. కృతజ్ఞత కొడుకుల్లో కానీ, కృతజ్ఞతలు చెల్లించే విషయాల్లో కానీ, అన్యులతో అంధకార సంబంధంలోంచి వచ్చి మరలా వెళ్ళిపోయిన వాళ్ళతో చెయ్యొద్దు. వారు చెప్పే కృతజ్ఞతలకు మీరు కృతజ్ఞతలు చెప్పొద్దు, ఏం పర్వాలేదు, లేకపోతే మీ బహుమానం పోతుంది, మీ ఇష్టం. అందుకనే క్రిస్మస్ చేసుకుంటారా చేసుకోరా మీరు కూడా ఇక్కడ తర్వాత రాను రాను మీకు అర్థమవుతుంది. చేసుకుంటారంటే చేసుకోండి, ఏం పర్వాలేదు. కృతజ్ఞతలు చెబుతానంటే చెప్పుకోండి, పర్వాలేదు. ఉండలేమంటే వాళ్ళు వెళ్ళినట్టు మీరు వెళ్ళండి, ఏం పర్వాలేదు. యేసుక్రీస్తు వారు అడుగుతాడుగా శిష్యుల్ని, ఆ డెబ్బై మంది శిష్యులు అంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చింది మొదట. ఆయన ఆహారం ఉండదు, ఏం ఉండదు, నన్ను వెంబడించాలంటే ఎట్లా కుదిరిద్ది, ఆహారం లేదు ఎట్లా అని చెప్పి డెబ్బై మంది వెళ్ళిపోయారంట, పన్నెండు మంది మిగిలారు. పన్నెండు మంది మిగిలితే మీరు కూడా వెళ్ళిపోతారా అని అడిగాడంటే యేసుక్రీస్తు వారు, లేదులయ్యా, నువ్వు జీవగా మాటలు గలవాడు, నిన్ను విడిచి మేము ఎలాగెళ్తాము, మాకు ఆహారం లేకపోయినా పర్వాలేదు, నువ్వు దగ్గర జీవపు మాటలు ఉన్నాయా అని చెప్తాడు పౌలు. శిష్యులు వారే ఆ పన్నెండు మంది ఉన్నారు. అలాగే ఇక్కడ మీరు వింటారా వినండి, లేదంటే మీ బహుమానాన్ని వారికి అప్పచెప్పి లోకంలో తిండి కోసం తిప్పల కోసం పడతారంటే పడండి, వెళ్ళిపోండి, ఏం పర్వాలేదని చెప్తుంది వాక్యం. అది ఇక్కడ రాయబడుతున్నది అదే. అందుకని రాజ్య నివాసులుగా ఉంటే కృతజ్ఞతలు చెప్పండి, రాజ్య నివాసులుగా చెప్పండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు తండ్రి దేవుడు, యేసుక్రీస్తు వారు తర్వాత శిష్యులు, తర్వాత పౌలు గారు, ఇంకొకళ్ళు ఎవరూ లేరు. బైబిలే ఉంది మన దగ్గర, బైబిలే మనకి సేవకుడు, బైబిలే మనం నడిపిస్తుంది. అర్థం కాకపోతే అర్థం అయ్యేటట్టుగా పరిశుద్ధాత్మ దేవుని అడిగితే సర్వసత్యంలోనికి ఆయన నడిపిస్తాడు, సత్య మార్గం అంటే ఏంటో తెలియజేస్తాడు. అందుకని కొలొస్సీ సంఘానికి ఇక్కడ రాయబడుతుంది. ఇక్కడ మీకు వచ్చి చెబుదాం అనుకుంది ఒకటి, చెప్పాల్సింది ఇంకోటి అవుతుంది. అదే పరిశుద్ధాత్మ నడిపింపు. నాకైతే తెలీదు, నేను ఈ మూడు సబ్జెక్టులు కలిపి కొలసీలో ఉంది కూడా, మత్తయి సువార్తలో ఉంది, ఆ ఐదు ఆరు ఏడు అధ్యాయంలో ఉన్నది, తర్వాత మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయంలో ఉంది, కొలొస్సీ సంఘంలో ఉన్నది. ఈ మూడు కనెక్ట్ అవుతాయని కూర్చున్నప్పుడు వరకు కూడా నాకు తెలియదు.
తెలీదు. కనెక్ట్ అయిందిగా, కనబడుతుందిగా. అక్కడ అంతే. ఏడో అధ్యాయము ఏడో వచనం నుంచి మత్తయి సువార్త సర సంపూర్ణతకి వెళ్తారు. అలాగే ఆ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో కూడా యవనస్తుడు క్రీస్తు వారిని వెంబడిస్తే సంపూర్ణతలోకి వెళ్తాడు. వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ కొలసి సంఘాన్ని చెప్తున్నాడు, వెళ్ళండి అంటున్నాడు. వీళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వెళ్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ సగం దూరం వచ్చేసారు వీళ్ళు. ఎందుకని మొదటి నుంచే వదులుకుంటూ వచ్చారు, మొదటి నుంచే దూరం తీసుకుంటూ వచ్చారు. ఏడో అధ్యాయంలో వచ్చేసరికి దూరం తీసుకోమన్నాడు. ఆ వీళ్ళకి అలా కాదు, ఆ యవనస్తుడు యేసుక్రీస్తు వారు వచ్చే వరకు దూరం పెంచుకుని ఉన్నాడు. ఇది అలా కాదు, వీళ్ళు ముందు నుంచి దూరం తీసుకుంటానే ఉన్నారు. ఇంక వీళ్ళకి వెళ్ళటానికి ఈజీయే కదా, చాలా తేలిగ్గా వెళ్ళిపోతారు వీళ్ళు. ఇక్కడ మూడు రకాల మూడు సందర్భాలు మనకు కనబడుతున్నాయి. మూడు సందర్భాల్లో కూడా చూసుకుంటే తేలిగ్గా వెళ్ళిపోతారు వీళ్ళు. ఎందుకంటే ఈ అనుసరించేస్తారు. ఇంక బహుమానం కోసం ఇంకెవరిని ఫాలో అవరు. ఇక్కడ హెడ్ మాస్టర్ గారు పౌలు గారు వచ్చేసాడు. ఇక్కడ ఇప్పుడు ఎఫ్ఎఫ్ రావు ఉన్నాడు, ఇక్కడ పౌలు గారు వచ్చేసాడు. పౌలు గారు వచ్చి చెప్తున్నాడు, ఆయన చెప్తున్నాడు, ఎవరయ్యా అసలు ఆయన దేవుడు కుమారుడికి ఇచ్చినటువంటి ఆస్తిలో మనల్ని పాలు భాగస్తులుగా చేశాడు. ఆయన కుమారుడు వచ్చి విడుదల విడుదల ఇచ్చాడు మనకి. చూశారు ఆయన ఎట్లాంటి వాడు తెలుసా మీకు అని చెప్పి పదిహేను వచనం నుంచి పట్టుకుంటున్నాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఇప్పుడు ఆది సంభూతుడు అంటే ఫస్ట్ బోర్న్ ఎట్లా అయ్యాడు? మొదటగా మరలా ఆత్మలో జన్మించాల్సి వచ్చింది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి, ఆయనతో పాటు ఉన్నవాడై సర్వ సృష్టికి ఆది సంభూతుడు ఆయన సంభూతుడై ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఎవరై ఉన్నాడు? ఆది అంతము లేనివాడు. పదిహేడవ వచనం మనకు కనబడుతుంది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆది అంతము లేనివాడు, ఆధారభూతుడైనటువంటి ఆయన ఆది సంభూతుడయ్యాడయ్యా. ఆయన కుమారుడు ఆస్తి కుమారుడికి ఇస్తే అదే కుమారుడు మనం విమోచించటానికి ఆ ఫస్ట్ బోర్న్ అంటే మనము కూడా శ్రమ పడితేనే పొందుకుంటాము. మనకన్నా ముందు ఆయన శ్రమపడి అది ఎలా చేయాలో చూపించి ఆ ఫిజికల్గా వచ్చి చూపించాడు ఆయన. పాత నిబంధన గ్రంథంలో చె తెలియపరిచేవాడు ఇక్కడ ఫిజికల్గా బాడీ ధరించుకుని తండ్రి ఇచ్చిన బాడీని తీసుకుని ఆయన చేశాడు, జన్మించాడు. మరలా ఆత్మలో జన్మించాడు. ఆత్మ మూలంగా జన్మించిన వాడు పండగలు చేసుకోడు. ఈయన ఆత్మ మూలంగా జన్మించాడు, ఆది సంభూతుడయ్య ఉన్నాడు. పదహార వచనము, ఏలి అనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. మొత్తం ఆయన చేతే సృజించబడ్డాయి. కానీ ఇప్పుడు ఆయన ఆత్మీయ మూలంగా జన్మించాడు.
ఫస్ట్ బోర్న్, మొదటిగా జన్మించాడు, ఆత్మీయంగా జన్మించాడు. ఆ విధంగానే మరలా పరలోక రాజ్యానికి వెళ్ళాడు, ఆ హక్కు సాధించుకునే వెళ్ళాడు. ఇక్కడ ఆకాశమందున్నవి కానీ భూమి అందున్నవి కానీ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ ఏదైనప్పటికీ కూడా, ప్రభుత్వాలైన ఏదైనప్పటికీ కూడా అన్నిటిలో విషయాల్లో కూడా అన్నిటిలో కూడా ఆయన ఏం చేశాడంటే సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను, ఆయన ద్వారా సృజింపబడెను. అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఆయనే, సమస్తమునకు ఆయన ఆధారభూతుడు. కానీ ఆయన ఆది సంభూతుడయ్యాడు. పదిహేనవ వచనంలో వచ్చేసరికి ఆధారభూతుడు, ఆది సంభూతుడయ్యాడు, మరలా ఫస్ట్. ఇంకా ఆయన బట్టే ఆ శిరస్సు.